మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం కావాలన్నా ఇలానే కష్టాలు పడుతూ అయితే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది అంటూ మార్నింగ్ లేచినప్పటి నుండి కళ్యాణ్ చాలా డిసప్పాయింటింగ్గా ఉన్నాడు. అయితే ఇక ఫ్యామిలీని కూడా తలుచుకుంటూ ఉంటాడు. నేను అసలు మా పేరెంట్స్ని ఉన్నన్ని రోజులు సరిగ్గా చూసుకోలేకపోయాను. ఇక బిగ్ బాస్ నుండి బయటకు వెళ్ళాక వాళ్ళ వాల్యూ ఏంటో నాకు ఇంకా బాగా అర్థమవుతుంది అంటూ ఎమోషనల్ అవుతాడు. మరొక వైపు తనుజ ఇక్కడ రెడీ అవ్వడానికి ట్రై చేస్తుంది. అయితే రాము వెళ్ళిపోవడం తనకి ఎంతో అప్సెట్గా ఉందంట. ఇకపోతే తను ఏ బట్టలు వేసుకోవాలి అంటూ కళ్యాణ్ని అడుగుతుంది. నీకు నచ్చింది వేసుకో, నువ్వు శారీలో చాలా బాగుంటావు తనుజ అంటాడు. అవునా, మా డాడీ కూడా అదే మాట అంటారు. మా డాడీకి నేను ట్రెడిషనల్గా ఉండడం అంటే చాలా ఇష్టమని చెప్తుంది. అలా ఎమోషనల్ అవుతుంది. ఇంకెన్ని రోజుల్లే, ఇంకా కొంతకాలమే కదా, ఇంటికి వెళ్ళిపోయాక హ్యాపీగా ఉంది కానీ అంటూ ఉంటాడు కళ్యాణ్. మరొక వైపు ఇమాన్యుల్ అయితే తన గర్ల్ ఫ్రెండ్ని తన మదర్ని తలుచుకొని బాధపడుతూ ఉన్నాడు. ఇకపోతే తనుజాకి ఇక్కడ పెద్ద సస్పెన్సే ఉంది. అయితే తనుజ ఫాదర్ అండ్ మదర్ ఇద్దరిలో ఎవరు రావాలి అంటూ బిగ్ బాస్ అడగడంతో తన ఫాదర్ని చూస్ చేసుకుంటుంది. మరోవైపు ఇమాన్యుల్ని సైతం అదేవిధంగా అమ్మానా లేదా గర్ల్ ఫ్రెండ్ అని అడిగేసరికి అమ్మ కాదు గర్ల్ ఫ్రెండ్ అని చూస్ చేసుకోవడం తనకి చాలా మైనస్ అని చెప్పుకోవచ్చు. మరొక వైపు కళ్యాణ్ని సైతం అదేవిధంగా పేరెంట్స్ని చూస్ చేసుకుంటాడు, సిస్టర్స్ని కాకుండా.